రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వ్యాఖ్యలు చేశారు శుక్రవారం నర్సీపట్నం స్టార్ హోమ్స్ లో మండల క్లస్టర్ యూనిట్ గ్రామ్ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారం స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆదేశాల మేరకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ ఆధ్వర్యంలో జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ పార్టీలో కొనసాగుతూ పార్టీకి వెన్నుపోటు పొడిస్తే పాతాళంలోకి తొక్కేస్తామని ఆయన పేర్కొన్నారు తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే ప్రతిష్టమైన పునాదులని అలాంటి వారిని అధికారులు గౌరవించకపోతే బదిలీలు తప్పవని సూచించారు టీడీపీ పార్టీలో గతంలో నాకు పదవులు రాకపోయినా నేను ఎప్పుడూ అసంతృప్తి చెందలేదని కార్యకర్తలకు తెలియజేశారు పదవులు ముఖ్యం కాదని పార్టీ సిద్ధాంతమే ముఖ్యమని నూతన ఉత్తేజంతో ప్రతి కార్యకర్త ముందుకు సాగాలన్నారు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు సంయుక్తంగా కలిసి గ్రామాల్లో పనిచేయాలని పిలుపునిచ్చారు నర్సీపట్నం స్టార్ హోమ్స్లో మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారం అనకాపల్లి జిల్లా టీడీపీ అధ్యక్షులు గృహ నిర్మాణ శాఖ చైర్మన్ బత్తుల తాతయ్యబాబు కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ చింతకాల రాజేష్ జడ్పీటీసీ సభ్యులు రమణమ్మ హాజరయ్యారు ఈ కార్యక్రమంలో తొలుత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి జ్యోతి ప్రజ చేసి తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు మహిళలు పాల్గొన్నారు ముఖ్యంగా మనకి గ్రామ స్థాయిలోని గ్రామ పార్టీ కమిటీలు చాలా ముఖ్యం మండల పార్టీ కమిటీలు అలాగే టౌన్ మున్సిపాలిటీ పార్టీ కమిటీలు అలాగే క్యూబ్ అంటారు మా పార్టీ స్ట్రక్చర్లోని దాంట్లో క్లస్టర్ యూనిట్ బూత్ ఇవన్నీ కమిటీలకు కూడా ప్రమాణ స్వీకారం చేసుకుని ఒక పండగ వాతావరణంతో మేము జరుపుకోవడం జరిగింది దానికి మనకు జ్యోతిల్ నవీన్ గారిని ఇక్కడికి ఆహ్వానించి ఆయన్ని ముఖ్య అతిథిగా మేము ఆహ్వానించడం జరిగింది దాంట్లో పాల్గొని ఆయన్ని నేను ఆదర్శంగా తీసుకోమని నేను చాలామందికి చెప్పడం జరిగింది ఎందుకంటే కష్ట సమయాల్లో నిలబడి పోరాడిన వ్యక్తి ఆయన ఈరోజు అందుకే పిల్లడం జరిగిందో ఆయన సందేశాన్ని ఇవ్వడం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని ముగించుకొని ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేసి కార్యకర్తలు అందరూ కూడా సంబరంలో జరుపుకున్నాం అయితే దీని తర్వాత ఏంటంటే ఒక ఎజెండాను పెట్టుకొని పార్టీ స్థాయి గ్రామస్థాయి కూడా మీటింగ్లు పెట్టుకొని మండల స్థాయి మీటింగ్లు పెట్టుకొని అలాగే కోటంలో ఉన్నాం కాబట్టి ప్రతి నెలా కూడా ఒక రోజు పెట్టుకొని వాళ్ళతోటి మాట్లాడుకొని ముందుకు ఎలాగెళ్ళాలి రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇచ్చిన వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తూ పార్టీ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తూ స్థానిక సంస్థల్లో తెలుగుదేశం పార్టీ జెండాను ఆడించే విధంగా ఎందుకంటే ఈరోజు నారా లోకేష్ గారు మీరు చూస్తే వైజాగ్లో సమిట్లోని కూడా లక్షలాది కోట్ల రూపాయలు ఈరోజు తీసుకురావడం గూగుల్ తీసుకురావడం గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు అందుకనే అందరూ కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు తాతిల్ బాబు గారు కానీ జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీ కాశీనాయుడు గారు కానీ వాళ్ళు జ్యోతిల్ నెహ్రూ గారు వాళ్ళ అబ్బాయి జ్యోతిల్ నవీన్ గారు కాకినాడ పార్లమెంట్ ప్రెసిడెంట్ గారు ఇక్కడ రావడం అందరూ కూడా సంతోషకరంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు నర్సీపట్నం ఈ సభ్యులు ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది ఒకటి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా కోటి పైచీలకు సభ్యత్వాలు ఉన్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం కాదు అదే విధంగా కార్యకర్తను కానీ నాయకులను కానీ చూసుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు లోకేష్ గారు ఆలోచనతోటి కొత్త విధానాలతోటి సభ్యత్వంతో పాటు వాళ్ళకి ఒక అండ ఉండాలి ఇది అండ ఉండాలని ఇన్సూరెన్స్ని కూడా కల్పించి కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచే విధంగానే ఆయన ఆలోచన ముందుకెళ్ళడం జరిగింది అదేవిధంగా అయ్యన్ బ్రీ గారి సారథ్యంలో ఇక్కడ విజయ్ సారథ్యంలో రాజేష్ గారి సారథ్యంలో ఈ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఒక రాక్షస పాలనతోటి విధ్వంసకరమైన పాలనతోటి అభివృద్ధిని పక్కన పెట్టేసి చేయడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూటమి ప్రభుత్వంతో అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా పరుగులు పెట్టిస్తూ మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరూ కూడా పార్టీ గురించి కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు థ్యాంక్ యూ